జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. భగత్ సింగ్ పేరు తెలియని భారతీయులు ఉండరు. భగత్ సింగ్ ధైర్యానికి ప్రతీక, దేశభక్తికి ప్రతిరూపం, వీరత్వానికి మారుపేరు, నవతరానికి ఒక స్ఫూర్తి. ఉరితాడుతో ఉయ్యాలు ఊగిన భారత తేజం. ఆ విప్లవ వీరుడి పేరు లేకుండా భారత స్వాతంత్ర పోరాట చరిత్రే లేదు. అందుకే ప్రతి భారతీయుడికి ఆ యోధుడి పేరు వింటే రోమాలు నిక్కబొడుస్తాయి. బ్రిటిష్ సైనికాధికారులు సైతం తెలియకుండా సెల్యూట్ చేసే వీరుడు. పన్నెండేళ్లకే ఆ వీరుడు భరత జాతి విముక్తి కోసం కంకణం కట్టాడు. పద్నాలుగు ఏళ్లకే భారత స్వాతంత్ర సంగ్రామంలో అడుగుపెట్టాడు. ఇరవై మూడు ఏళ్లకే బలిదానం చేసి యువతరములో జ్వాలను రగిల్చాడు భగత్ సింగ్. భారత స్వాతంత్ర కాంక్షను తన చావుతో తారాస్థాయికి తీసుకువెళ్ళిన మహాదేశభక్తుడు జీవిత చరిత్ర తెలుసుకుందాం ఈ వీడియోలో. పంజాబ్లోని ఇప్పుడు పాక్లో ఉన్న లాయల్ జిల్లా బంగా సమీపంలోని ఖత్కర్ కలాన్ గ్రామంలో జన్మించాడు కిషన్ సింగ్ విద్యావతి దంపతులకు భగత్ సింగ్ పంతొమ్మిది వందల ఏడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన జన్మించాడు. భగత్ సింగ్ మూడేళ్ల పిల్లాడిగా ఉన్నప్పుడు తండ్రితో కలిసి వెళ్తుండగా భగత్ సింగ్ కనిపించలేదు. వెతకగా ఒక దగ్గర చెట్టును నాటుతున్నాడు. ఎందుకు చెట్టును నాటావు అని అడుగగా, నాన్న చెట్టు నుండి తుపాకులు కాస్తాయి కదా అని సమాధానం చెప్పాడు. పన్నెండేళ్ల వయసులోనే జలియన్ వాలాబాగ్ దారుణాలను చూసి భగత్ రగిలిపోయాడు. ఆ సంఘటన జరిగిన ప్రాంతానికి వెళ్ళి భూమిని ముద్దాడి అక్కడి రక్తంతో తడిసిన మట్టిని ఇంటికి తీసుకుని వచ్చాడు. ఈ సంఘటనతో సామ్రాజ్యవాద బ్రిటిష్ పాలకులపై భగత్కు కసి పెరిగింది. లాహోర్లోని డిఏవి కాలేజీలో చదువుతున్నప్పుడు కొద్దిమంది స్వాతంత్రోద్యమ వీరులు పరిచయం అయ్యారు. వారిలో లాలా లజపతిరాయ్, రాస్ బిహారీ బోస్. మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సహాయ నిరాకరణ ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమం తారాస్థాయికి చేరుతున్న సమయంలో అనుకోని సంఘటన వలన పంతొమ్మిది వందల ఇరవై రెండులో సహాయ నిరాకరణ ఉద్యమం ఆపివేశారు. అకస్మాత్తుగా సహాయ నిరాకరణ ఉద్యమం నిలిపివేయడం భగత్ సింగ్కు నచ్చలేదు. అందుకే విప్లవ పందాలోనే పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాడు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో నవజవాన్ భారత్ సభ అనే మిలిటెంట్ సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీ అనే సంస్థను స్థాపించి పోరాటం చేశాడు. ఆ సంస్థ సభ్యులు చంద్రశేఖర్ ఆజాద్, యోగేందర్ శుక్లా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేశారు. వీరందరినీ తీవ్రవాదులుగా ముద్ర వేసింది బ్రిటిష్ ప్రభుత్వం. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో సైమన్ కమిషన్ భారత్లో అడుగుపెట్టింది. ఆ కమిషన్లో ఒక్క భారతీయుడు లేడు. అందుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసనలు వెలువెత్తాయి.
కమిటీ లాహోర్లో పర్యటిస్తున్నప్పుడు దానికి నిరసనగా లాలా లజపత్ రాయ్ శాంతియుతంగా నిరసన చేపట్టారు. కానీ వారందరిపైన లాఠీచార్జ్ చేయడంతో తీవ్రంగా గాయపడిన లాలా లజపత్ రాయ్ చనిపోయారు. ప్రత్యక్ష సాక్షి అయిన భగత్ లజపత్ రాయ్ని చంపిన పోలీస్ అధికారిని చంపుతానని ప్రతిజ్ఞ చేసి ఆ పనిని పూర్తి చేశాడు. ఈ సంఘటనతో బ్రిటిష్ వారు భగత్ సింగ్ కోసం ముమ్మర గాలింపులు మొదలుపెట్టారు. భగత్ స్ఫూర్తితో అనేక ఉద్యమాలు జరిగాయి. వాటిని అణిచివేయడానికి బ్రిటిష్ వారు డిఫెన్స్ ఆఫ్ ఇండియా యాక్ట్ను తీసుకువచ్చారు. అసెంబ్లీలో ఆమోదం పొందని చట్టాన్ని భారతీయులపై రుద్దుతున్నారని భగత్ సింగ్ వాళ్ళు అసెంబ్లీలో బాంబు పెట్టాలి అనుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఎనిమిదిన భగత్ బటుకేశ్వర్ దత్ కలిసి అసెంబ్లీలో ఇంక్విలాబ్ జిందాబాద్ అని పెద్దగా అరుస్తూ బాంబులు వేశారు. శాండర్స్ అనే పోలీస్ అధికారిని చంపారు అని అభియోగం కింద భగత్, రాజ్గురు, సుఖదేవులను అరెస్ట్ చేశారు. జైలులో ఉన్న భగత్ ఉద్యమాలు చేయడం ఆపలేదు. బ్రిటిష్ ఖైదీలకు భారతీయ ఖైదీలకు చూపిస్తున్న అసమానతలను పారద్రోలడానికి అరవై మూడు రోజుల పాటు నిరాహార దీక్ష చేశారు. చివరికి భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులను మార్చి ఇరవై మూడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిన లాహోర్లో ఉరితీశారు. అత్యంత పాశవికంగా భగత్ సింగ్ మృతదేహాన్ని తెగనరికి దహనం చేశారు బ్రిటిష్ కుక్కలు. తప్పించుకునే అవకాశం ఉన్న తన ఊరి ఉరి దేశ స్వాతంత్రంలో పోరాట స్ఫూర్తి నింపుతుంది అని చావుని ఆహ్వానించాడు. చరిత్ర వీరులను ధీరులను పుట్టిస్తుంది. అలాంటి పోరాట యోధుడు భరతమాత దాస్య శృంఖలాలను తెంచేందుకు ఉరితాడునే పూలమాలగా ధైర్యంగా వేసుకున్న ధైర్యశాలి. త్యాగం ఆదర్శానికి ఉస్తాద్ భగత్ సింగ్ నిదర్శనం. జోహార్ భగత్ సింగ్. జై హింద్, భారత్ మాతాకి జై.